హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇదైతే సాటర్డే రోజు వ్లాగ్ అండి. సెప్టెంబర్ 20వ తారీఖు అనమాట. మా అన్నయ్య గారు అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ లాస్ట్ ఇయర్ చనిపోయారు అక్టోబర్ 1వ తారీఖున. అది తిథుల ప్రకారం అయితే ఈరోజు సంవత్సరికం అయితే వచ్చిందండి. ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నాను. ఇంకే ఈ బ్యాగ్ ఏంటంటే ఇంకా ఇందులో అయితే మా ఆడపడుచు చీరలు, అలాగే శిరీషాది టాప్ కూడా ఉందండి. అదే మొన్న వీడియోలో చూపించాను కదండి, వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో యాంకిల్ లెంత్ ఫ్రాకు, అంబ్రిల్లా కటింగ్ది 2 లేయర్స్ ఫ్రాకు అదైతే ఉందనమాట. అదైతే కూడా ఇచ్చేద్దామని అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇంక ఇదే అండి, పెద్ద వీడియో అయితే ఏం తీయలేదు, ఏదో 3 minutes are 4 minutes తీసాను. ఇంతకీ ఇదే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ అయితే మేము ముందుకు రాబోతున్నాను. ఇంక ఇక్కడ నేను మా చిన్న బాబు అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకేదో వాడు నేను ఏదో చెప్తున్నానని నోరు అడ్డం పెట్టేస్తున్నాడు. ఇంకా చూడండి, రాత్రి అంతా ఫుల్ వాన, ఇప్పుడు ఎండ ఎలా మండిపోతుందో చూడండి. ఇంకా మా ఆడపడుచు కూడా అక్కడ దిగినాక ఇద్దరం కలుసుకొని అయితే బయలుదేరి వెళ్ళాము. వెళ్ళేటప్పటికి కార్యక్రమం మొదలైందనమాట, జరుగుతూ ఉంది. ఇంకా మేమైతే ఇక్కడ కూర్చున్నాం, మా ఇంట్లో వరకే చేసుకున్నాం అనమాట, ఎక్కువ మందిని ఎవరిని పిలవలేదు. ఇదిగోండి, ఇలా కార్యక్రమం మొత్తం పూర్తయిపోయాక భోజనాలు వచ్చినాయి. భోజనాలు కూడా అన్నయ్య దగ్గర అట్లా పెట్టేసి ఇంకా మేమందరం అయితే ఇలా కూర్చొని ఉన్నాము. మా చిన్న అత్తయ్య గారు ఇక్కడ కూర్చోన్నారు కదండి మధ్యలో, మా ఆడపడుచుకి నాకు మధ్యలో, తనైతే మా చిన్న అత్తయ్య గారు అనమాట. ఇదిగోండి, ఇంకా అందరం మేము వాళ్ళందరం ఇలా వచ్చి కూర్చొని ఉన్నాము. ఎక్కువ మంది ఎవరు లేరనమాట. అంటే మా ఆడపడుచు తరపు వాళ్ళు కూడా వచ్చారు, కానీ వాళ్ళని అయితే తీయలేదు నేను. అంటే వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో మనకు తెలియదు కదండి, అందుకని వాళ్ళని అయితే తీయలేదు. ఇంకా మా తరపు వాళ్ళందరినీ అయితే తీసాను. ఇంకా మా వాళ్ళందరూ మీకు తెలిసిందే కదండి. ఇదిగోండి, సిరి లేటుగా వచ్చినా లేటెస్ట్గా వచ్చాను అన్నట్లు తన మాటల్లోనే తను ఏమంటుందో మీరే వినేసేయండి.
ఇది చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మా బాబాయ్ తనకి లేట్గా వచ్చాను, తను లేటెస్ట్ అందరికి వడ్డిస్తున్నాను.
చూసారండి, వచ్చింది నేను ముందైతే నేను లేను, అది ఉంది.
భోజనాలు కూడా క్యాటరింగ్ ఇచ్చేసామండి, ఎందుకంటే ఒక 20 మెంబర్స్ దాకా అవుతామన్నమాట. అందుకని ఇంటి ముందే ఇలా చిన్న టెంట్ అయితే వేసేసుకొని బయట అన్నీ పెట్టేసుకున్నామండి. ఈ కార్యక్రమం అయితే అంతా మంచిగా జరిగింది. ఎండ అప్పుడు దాకా ఉన్న ఎండ సడన్గా వాతావరణం అంతా మారిపోయి కార్యక్రమం అయిన కాసేపటికి వర్షం, ఫుల్ వర్షం అండి. మీరు చూపిస్తాను తర్వాత చూడండి. ఇదిగోండి, అందరం వచ్చాము, అందరం తృప్తిగా కార్యక్రమం మొత్తం అంతా అయిపోయిన తర్వాత బస్సు ఎక్కేటప్పటికి మేము బస్ స్టాండ్లో ఫుల్ తడిచిపోయామండి. ఇద్దరం, నేను మా బాబు ముద్ద ముద్ద అయిపోయాము. అసలే వాడికి బాగోలేదు హెల్త్, ఇంకా ఈ వర్షానికి ఇంకా తడిచిపోయాడు. అసలు చూడండి, ఎదుటి రోడ్డు కూడా కనపడినంత. తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళాక ఇంకా క్లియర్గా చెప్పింది చూడండి ఎలా తడిచిపోయాము, ముద్ద ముద్ద అయిపోయాము అనమాట. రోడ్డు అయితే కనపడనంత వర్షం మొదలైందండి, పిచ్చి పిచ్చిగా వర్షము.
అప్పుడు దాకా ఉన్న ఎండ ఎటుపోయిందో అర్థం కాలేదండి. అంత వాన పడింది. మీకే చూపించాను ఎర్లీ మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఎంత ఎండగా ఉందో. ఆ రాత్రి వాన పడింది, తెల్లారిపాటికి మామూలుగా ఎండ కాచింది. కానీ మధ్యాహ్నం తర్వాత నుంచి ఏమి వాన అంటే అండి, అంత వాన అసలు ఫుల్ దంచుకుంది. పాపం డ్రైవర్ గారైతే మాటి మాటికి లెగవటము, అద్దం తుడుచుకోవటము చాలా కష్టపడ్డారండి పాపం. నిజంగా వాళ్ళు మనమైతే సేఫ్గా వెళ్తామని అంటే వాళ్ళే కదండి అంత జాగ్రత్తగా డ్రైవ్ చేపట్టే కదా మనం వెళ్ళగలుగుతాము. చూడండి, రోడ్డే కనపట్టలేదు అద్దంలో నుంచి, మీకు జూమ్ చేసి మరీ చూపించాను. ఇంక ఇక్కడైతే డ్రైవర్ గారు లేచి మరీ తుడుచుకుంటూ ఉన్నారు అద్దాలని. ఇంక ఇంతే అండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.